దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
ఇక్కడ మీకు కంటైనర్ కనిపిస్తుంది కదా, మనకి ఇక్కడ పోలీసులు కూడా కనిపిస్తున్నారు. ఈ కంటైనర్లో 500 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇలాంటి కంటైనర్స్ 4, అంటే 2000 కోట్ల రూపాయల్ని తరలిస్తుండగా, 2000 కోట్ల రూపాయల కరెన్సీని, డబ్బును తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూస్తున్నాం, పోలీసులు తనిఖీలు చేస్తున్నటువంటి విజువల్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో మరొక విజువల్ కూడా మీకు ఇక్కడ చూపిస్తే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసారా, అనంతపురం జిల్లా పామిడి దగ్గర పోలీసులకి సమాచారం వచ్చింది, డబ్బును తరలిస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్ కదా, ఎలక్షన్స్ టైంలో ఎవరైనా డబ్బులు ఇట్లా తరలించేసి జనాలకి పంచిపెట్టే కార్యక్రమం చేస్తారు. సో పోలీసులకి ప్రాథమికంగా ఒక సమాచారం వచ్చింది, డబ్బులు తరలిపోతున్నాయి ఈ రూట్లో అని. సో వెంటనే పోలీసులు అక్కడికి భారీగా చేరుకున్నారు, కంటైనర్ని ఆపారు. అనుమానంగా ఉన్నటువంటి ప్రతి కంటైనర్ను కూడా తనిఖీ చేశారు. వీళ్ళకి అందిన సమాచారం కరెక్టే అనిపించింది. పోలీసులు తనిఖీ చేస్తుండగా ఒక్క కంటైనర్లో 500 కోట్ల రూపాయలు కనిపించాయి. తర్వాత దీని వెనకాల కూడా ఇంకొన్ని కంటైనర్లు కనిపించాయి. మొత్తం 4 కంటైనర్లు, 500 ఇంటూ 4 2000 కోట్ల రూపాయలు తరలిస్తున్నారు. అయితే అనంతపురం జిల్లా పామిడి దగ్గర కంటైనర్స్ను ఆపి తనిఖీ చేసిన క్రమంలో వాళ్ళు చూపించినటువంటి రికార్డ్స్ ఏంటంటే, ఆర్బీఐ నుంచి, అంటే కొచ్చి, కేరళ రాష్ట్రం కొచ్చి నుంచి హైదరాబాద్కి, ఇక్కడ ఆర్బీఐకి, అక్కడ ఆర్బీఐ నుంచి ఇక్కడ ఆర్బీఐకి 2000 కోట్ల రూపాయలు తరలిస్తున్నట్టుగా ఆ రికార్డ్స్ కనిపించాయి. సో ప్రస్తుతం ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇది నిజమా కాదా నిర్ధారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎన్నికల నియమావళి ప్రకారం, ఎన్నికల నిబంధనల ప్రకారం అక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత IT అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. జిల్లా కలెక్టర్ కూడా సమాచారం అందించి వాళ్ళందరి సమక్షంలో ఇక్కడ తనిఖీలు జరుగుతున్నాయి. మనం చూసాం. సో డెఫినెట్గా పోలీసులకి ఏ చిన్న అనుమానం ఉన్నా, ఏ వాహనంలో డబ్బులు తరలిస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే దాన్ని తనిఖీ చేసే క్రమంలో భారీగా డబ్బు పట్టుబడ్డ పరిస్థితి ఉంటే కనుక డెఫినెట్గా ఎన్నికల నియమావళి ప్రకారం, నిబంధనల ప్రకారం ఆయా విభాగాలన్నింటినీ పిలుస్తారు. IT ఆఫీసర్స్ని పిలుస్తారు, దాని తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్ని పిలుస్తారు స్థానిక పోలీసులు. దాంతోపాటు జిల్లా కలెక్టర్ సమక్షంలో పూర్తిగా తనిఖీ చేస్తే వాళ్ళకి తెలిసింది ఏంటంటే, ఆర్బీఐ నుంచి హైదరాబాద్ ఆర్బీఐకి ఈ డబ్బుని తరలిస్తున్నట్టుగా ఆ రికార్డ్స్ని కనిపించింది. ముఖ్యంగా ఆ రికార్డ్స్లో ఉన్న సమాచారం కరెక్టా కాదని చెప్పి మళ్ళీ కొచ్చి ఆర్బీఐ కూడా వాళ్ళు సంప్రదించి అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇది హైదరాబాద్ ఆర్బీఐకే వెళ్తుందా లేదా అని చెప్పి పూర్తిగా కనుక్కుని ఆ తర్వాత విడిచిపెట్టినట్టుగా మనకి సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా 2000 కోట్ల రూపాయలకు సంబంధించిన డబ్బు తరలిపోతుందని చెప్పి ముఖ్యంగా ఆర్బీఐ టు ఆర్బీఐ అనేది ఇది డెఫినెట్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నియమాల ప్రకారం వాళ్ళు ఏ విధంగా డబ్బులు తరలిస్తారో మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఎలక్షన్స్ కాబట్టి ఈ సమాచారం ఎవరో పోలీసుల్ని తప్పుదోవ పట్టించే దాంట్లో భాగంగా పోలీసులకు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా డబ్బులు తరలి వెళ్తున్నాయి కాబట్టి భారీ మొత్తంలో వాళ్ళు నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి పోలీసులు ఇక్కడ మనం చూస్తున్నాము, భారీగా పోలీసులు ఉన్నారు, IT officers ఉన్నారు, ఫ్లయింగ్ స్క్వాడ్ అందరూ ఉన్నారు, తర్వాత మీడియా పర్సన్స్ కూడా ఉన్నారు. అందరి సమక్షంలో విచారణ చేసి అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్, రికార్డ్స్ పరిశీలించి ఎస్ ఇది కరెక్టే అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత ఆ వెహికల్ని ఫ్రీ మూవ్మెంట్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు హైదరాబాద్కు ఆ వెహికల్స్ బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ ఎన్నికల సమయంలో నాయకులు, పార్టీలకు సంబంధించిన వాళ్ళు డబ్బులు యథేచ్ఛగా తరలించి ప్రజలకు పంచిపెట్టే కార్యక్రమం చేస్తారు కాబట్టి పోలింగ్ మే 13న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది కాబట్టి ఆ సమయానికి భారీ మొత్తంలో డబ్బు చేతులు మారి డబ్బులు చూపించి ఓటు వేయించుకునే కార్యక్రమానికి పార్టీలు, నాయకులు పూనుకుంటారు కాబట్టి అది జరగకుండా ఉండేందుకు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. అన్ని హైవేస్లో తనిఖీలు ముమ్మరం చేశారు. ప్రతి టోల్ గేట్ దగ్గర పోలీసులు కాపు కాసి మరి ప్రతి వెహికల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే అధికారికంగా ఆర్బీఐ నుంచి డబ్బులు తరలిస్తున్నారు కాబట్టి ఆ రికార్డ్స్ని పరిశీలించి ఎస్ ఇది కరెక్టే, ఇందులో ఏ తప్పు లేదు అని చెప్పి నిర్ధారించుకున్న దాకా ఆ వెహికల్స్ని హైదరాబాద్కి పంపించినట్టుగా తెలుస్తోంది. ఇది అనంతపురం జిల్లా 2000 కోట్ల రూపాయలు, అనంతపురం జిల్లా పామిడి దగ్గర 2000 కోట్ల రూపాయలు ఆర్బీఐకి సంబంధించిన కరెన్సీని ఆపి చెక్ చేసి ఎస్ ఇది వాస్తవం ఉందా కాదా అని చెప్పి ధృవీకరించుకుని దాన్ని విడిచిపెట్టినట్టుగా తెలుస్తోంది.
ఈరోజు పామిడి మండలంలోని గజరాంపల్లి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి నేషనల్ హైవేలో మన ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున వెహికల్స్ చెక్ చేస్తూ ఉండగా మనకు ఇక 4 కంటైనర్లు వరుసగా రావడం జరిగింది. ఈ యొక్క 4 కంటైనర్లు పోలీస్ స్టిక్కరింగ్తో రావడంతో మాకు అనుమానం వచ్చి వెహికల్స్ని ఆపి చెక్ చేస్తున్నాము. చెక్ చేస్తున్న సందర్భంలో ఈ యొక్క ఒక్కొక్క వెహికల్లో 500 కోట్లు, 4 వెహికల్స్ కలిపి సుమారుగా 2000 కోట్ల రూపాయలు అమౌంట్ని కేరళ కొచ్చి నుంచి హైదరాబాద్ తరలిస్తున్నట్టుగా మాకు ప్రాథమిక సమాచారం చేరింది. ఆ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది దగ్గర ఉన్నటువంటి యొక్క డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి మన ఎఫ్ఎస్టీ టీం భాస్కర్ ఇన్ఛార్జి గారు ఉన్నారు, ఎఫ్ఎస్టీ టీంకి ఇన్ఫార్మ్ చేశాము. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ శ్రీనివాసరెడ్డి సార్కి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఎస్పీ గారికి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మోర్ దాన్ 10 lakhs ఉండడం వల్ల ఈ యొక్క అమౌంట్ని వాళ్ళ ద్వారా చెక్ చేయించి మనం పంపించాలనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బిల్స్ అన్నింటినీ కూడా చెక్ చేసి ఇవి ఐడిఐ బ్యాంక్ దగ్గర నుంచి ఒక 500 కోట్ల రూపాయలు, అలాగే ఐసిఐసిఐ బ్యాంక్వి 500 కోట్ల రూపాయలు, ఫెడరల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1000 కోట్ల రూపాయలు గా నిర్ధారించి ఇవి కొచ్చి నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్బీఐ బ్యాంక్కి తరలిస్తున్నారు అని చెప్పేసి మనకు తేలింది.